నమస్కారం అండి. నా పేరు కృపాశంకర్, ఇఫ్కోలో స్టేట్ మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇఫ్కో రైతుల సహకార సంస్థ ఇఫ్కో మరియు agriculture department Warangal, cooperative department Warangal మరియు ఐసీఆర్ ప్రీమియర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ క్రీడా హైదరాబాద్ ఆధ్వర్యంలో ఈరోజు డీలర్ కోసం ఒక నానో యూరియా పైన అవగాహన సదస్సు జరిగింది. దీంట్లో శాస్త్రవేత్తలు మాట్లాడారు, ఎందుకు మనం ఈ నానో యూరియా వాడాలి, ఎరువుల వాడకాన్ని ఎక్కువ ఎరువుల వాడకాన్ని ఎందుకు తగ్గించాలి అనేది గురించి చాలా డిస్కషన్స్ జరిగింది ఈరోజు. ప్రధానంగా ఈ ఈ నేలను సజీవంగా భవిష్యత్తు తరాల తరాల వారికి అందించాలంటే మనం ఈ సేంద్రియ ఎరువులు వాడాలి, నానో ఎరువులు వాడాలి, ఎక్కువ ఎరువుల వాడకాన్ని తగ్గించాలి అనేది గురించి చాలా డిస్కషన్ జరిగింది. సో ఈ డీలర్స్ దీని నుంచి డిస్కషన్ చేశారు. ఇఫ్కో ద్వారా మనం ఈ ప్రధాన సబ్సిడీ కూడిన ఎరువులు కాకుండా ఈ నేల ఆరోగ్య పెరుగుదల కోసం నానో యూరియా, ఇప్పుడు కొత్తగా నానో జింక్, నానో కాపర్ కూడా తీసుకువచ్చాము. ఈ మన ఈ ప్రోడక్ట్ ప్రాముఖ్యతాన్ని తెలుసుకొని ఈ ప్రోడక్ట్ కన్సంప్షన్ కోసం రైతులకు చెప్పాలని నేను ఈ సందర్భంలో కోరుతున్నాను.
రాధా, జిల్లా వ్యవసాయ అధికారి, వరంగల్ జిల్లా. ఈరోజు ఇఫ్కో కంపెనీ నుండి మన దగ్గర రైతులకి, అలాగే డీలర్లకి, కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్లకి, అలాగే సిఓలకి ఒక అవగాహన కార్యక్రమం, నానో యూరియా మీద అవగాహన కార్యక్రమము ఇఫ్కో కంపెనీ వారు ఏర్పాటు చేశారు. ఇది చాలా మంచి ప్రోగ్రామ్. ఇఫ్కో కంపెనీ వారు డ్రోన్ స్ప్రేయర్ తోటి నానో స్ప్రే చేయడం ఎలాగ అనేది కూడా మా చాలా అన్ని దాదాపు అన్ని మండలాల్లో, గ్రామాలలో రైతులకి ఒక డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు డీలర్లకు కూడా ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఏంటంటే కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు కంపల్సరీ మనము కొత్త టెక్నాలజీ వాడుకోవాలి. ఒకప్పుడు హైబ్రిడ్స్ వాడమంటే సరిగ్గా వాడకపోయేది, తర్వాత యూరియా వేయమంటే కూడా తక్కువ తక్కువ వేసేది, కానీ ఇప్పుడు చాలా ఎక్కువగా వేస్తున్నారు. సో అంటే కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు తెలియక కొంచెం తక్కువ వాడడానికి మొగ్గు చూపుతారు. కానీ నానో యూరియా వచ్చింది, ఇది కూడా కొత్త టెక్నాలజీ. ఈ కొత్త టెక్నాలజీలో వచ్చిన నానో యూరియా కూడా మన రైతులందరూ వాడాలి. దీనివల్ల మెయిన్ గా ఉపయోగం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఒకటి తగ్గుతుంది, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ మీద ఈ సబ్సిడీ భారం అనేది తగ్గుతుంది. Central government one point eighty three crores subsidy ఇస్తే దాంట్లో one point three lakh crores ఒక యూరియాకి సబ్సిడీ ఇస్తుంది. అంటే దాని ఫుల్ కాస్ట్ ఒక బస్తా ధర మొత్తం ధర ఇరవై మూడు వందల అరవై రూపాయలు, దానికి రైతు చెల్లించేది రెండు వందల అరవై ఆరు రూపాయలు, మిగతా ఇరవై ఒక్క వంద రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఒక బ్యాగ్ కి అది సబ్సిడీ రూపేణా కంపెనీకి అందజేస్తుంది. సో చాలా కోట్ల రూపాయలు ఈ సబ్సిడీ రూపేణా కంపెనీలకు పోతున్నాయి, అవన్నీ ప్రజల సొమ్ము. అదే నానో యూరియా దానికి మొత్తం ధరనే full cost two two fifty rupees Two twenty five rupees ఉంది, అది ఫుల్ కాస్ట్. సో దాన్ని వాడడం వల్ల కూడా సేమ్ యూరియా బస్తా వాడితే ఎంతైతే లా పంటకి అందాలో నైట్రోజన్ అంత అందుతుంది.
బెనిఫిట్స్ ఉన్నాయి.
కాబట్టి నానో యూరియా అనేది రైతులందరూ వాడాలి. దీనివల్ల లాభం ఏంటంటే మెయిన్ గా మనకి సబ్సిడీ కాస్ట్ అనేది ఒకటి తగ్గుతుంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ తగ్గుతుంది, ఎఫెక్టివ్గా ఎఫెక్టివ్గా ఇది పనిచేస్తుంది. ఇప్పుడు యూరియా గుళికల రూపంలో భూమిలో వేస్తే అది చెట్టు తీసుకునేంత తీసుకుంటుంది, తర్వాత ముప్పై శాతం మాత్రమే చెట్టు తీసుకుంటుంది, మిగతా అంతా వాతావరణంలో అలాగే నీళ్ళలో కలిసిపోతుంది. ఇలా నీళ్ళలో కలిసిపోవడం వల్ల నైట్రేట్స్ వచ్చి మళ్ళీ మనం కూడా వాటర్ తాగేసి వాటర్ పొల్యూషన్ అట్లా అవుతుంది, అని జబ్బులు వస్తున్నాయి, క్యాన్సర్ వస్తుంది. సో అదే నానో యూరియా వాడినట్లయితే ఆప్టిమమ్ యూసేజ్, ఆకుల మీద పడుతుంది, ఆకుల మీద చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, అది చెట్టు తీసుకుంటది కాబట్టి వేస్టేజ్ అవ్వదు, భూమి మీద కూడా పడదు. కాబట్టి అందరు కూడా నానో యూరియా వాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన రైతులందరికీ మెయిన్గా చెప్పేది ఏంటంటే జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి, జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి. ఎక్కువగా యూరియా వాడడం వల్ల ఏమి శక్తి నా దిగుబడి కూడా నాణ్యత అనేది లేకుండా పోతుంది. సో మనం కూడా నాణ్యమైన ఆహారం తినట్లేదు, రైతులు ఏది పండిస్తే అదే మనం తింటాం కాబట్టి నాణ్యమైన ఆహారం మనం తినట్లేదు. సో ఇప్పుడు జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి. ఎంతసేపు రైతులు యూరియా తక్కువ కాస్ట్ ఉందని ఒక యూరియానే వేస్తున్నారు. సో యూరియాతో పాటు కాంప్లెక్స్ ఎరువులు వేయాలా, మైక్రోన్యూట్రియంట్స్ వేయాలా, పొటాషియం అయితే కంపల్సరీ వేయాలా. అలా వేసినప్పుడే మనకి మంచి దిగుబడి వస్తుంది, నాణ్యమైన ఆహారం వస్తుంది. సో నాణ్యమైన ఆహారం మనం తిన్నట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. సో రైతులందరికీ రిక్వెస్ట్, అందరికీ తెలియజేసేది ఏంటంటే తక్కువ ఎరువులు తక్కువ పురుగు మందులు వాడాలని తెలియజేస్తున్నాం.
ఓకే.
రైతులకు చెప్పేది ఏంటంటే ఆ, మనం చేంజ్ కావాలి. నానో టెక్నాలజీ అనేది మనం స్లోగా అడాప్ట్ చేసుకోవడం నేర్చుకోవాలి. చేంజ్ చేంజే అభివృద్ధికి కారణం కాబట్టి ఆ, ది- ఏ- ఇది అడాప్ట్ చేసుకున్న వల్ల లాసెస్ తక్కువ ఉంటాయి, ఎన్విరాన్మెంటల్ లాసెస్ తక్కువ ఉంటాయి. మీరు కార్బన్ ఫుట్ ప్రింట్స్ తగ్గిస్తున్నారు, తగ్గిస్తే మన వాతావరణం కాలుష్యం తగ్గించినట్టే. అదే కాకుండా మీరు ఆ, దీన్ని వాడిన వల్ల మీ ఖర్చులు తగ్గుతున్నాయి, మీది న్యూట్రియంట్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, మీ దిగుమతులు పెంచుకుంటున్నారు, తక్కువ ఖర్చులోనే ఎక్కువ దిగుమతులు తెచ్చుకుంటున్నారు, భూమి సారం కూడా పెంచుతున్నారు. ఆ, ఇలా ఈ నానో ప్రోడక్ట్స్ వల్ల మీకు ఆ, లాభమే కానీ నష్టం ఏమి ఉండదు. సో నానో టెక్నాలజీ అడాప్ట్ చేసుకోండి. రాబోయే కాలంలో మనకి ఎక్కువ దిగుబడులు నానో టెక్నాలజీ వల్లనే ఆ, సాధ్యమవుతాయి.
ఓకే. చెప్పండి.